అయిన వారికి కంచాల్లో, కాని వారికి విస్తరాకుల్లో పెట్టడం ఈ పచ్చ మీడియా అధినేత రామోజీరావుకు బాగా అలవాటు. మీడియా అన్నప్పుడు అందరి కోణంలో ఆలోచించాలి. కానీ రామోజీ చూపంతా పచ్చపాతం వైపే ఉంటుంది. రాజకీయాలనేవి వ్యక్తిగతంగా ఉండకూడదు. మరి ముఖ్యంగా మీడియా అధిపతులకు రాజకీయ వాసన అస్సలు ఉండకూడదు. కానీ తెలుగునాట రామోజీ, రాధాకృష్ణ లాంటి బలమైన మీడియా అధిపతులు చంద్రబాబు కోసం పరితెగిస్తున్నారు. రాజకీయాలను ప్రభావితం చేయాలి అని మీడియా అధిపతులు అనుకుంటే ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభానికి అర్థమే ఉండదు. కానీ తెలుగునాట అలా కాదు కదా. ఇక్కడి మీడియా అధిపతులకు, ప్రధానంగా tdp అనుకూల మీడియా అధిపతులకు రాజకీయ వాసనలు ఎక్కువ. అందుకే తమకు అండగా ఉండే ప్రభుత్వానికి వారి సపోర్ట్ ఉంటుంది. లేకుంటే తాటికాయంత అక్షరాలతో పేజీలకు పేజీలు వ్యతిరేక వార్తలు ప్రచురిస్తూ ఉంటారు. వాళ్ళు బురద చల్లుతూ ఉంటారు. కడుక్కోవడం ఎదుటివారి వంతవుతుంది. అయితే ఇలా tdp అనుకూల మీడియా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu హయాంలో ఒక వెలుగు వెలిగింది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే tdp అనుకూల మీడియాకు ప్రత్యామ్నాయంగా మరో మీడియా వచ్చింది. tdp మీడియా chandrababu naidu ప్రయోజనాలు కాపాడడంలో ముందు వరుసలో ఉంటుంది. chandrababu naidu కోణంలోనే ప్రతి వార్తను రాస్తూ ఉంటుంది కాబట్టి ఆయన వేసే ప్రతి అడుగు కూడా ఆ మీడియాకు బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆయన ఏది చేసినా తెలుగు జాతి ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ కోసం, మిగతా వారు ఏం చేసినా కేసుల నుంచి కాపాడుకోవడం కోసం, లేక దర్యాప్తు సంస్థల అధికారులు దాడులు చేయకుండా అక్రమాస్తులను కాపాడుకోవడం కోసం అనేలాగా సూత్రీకరిస్తూ ఉంటుంది. ఇటీవల chandrababu naidu కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు. ఆయనను కలవడం వెనుక అసలు ఉద్దేశం ఏమిటో అందరికీ తెలుసు. కానీ ఈ విషయాన్ని పచ్చ మీడియా షుగర్ కోటెడ్ టాబ్లెట్ లాగా రాసుకుంటూ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం chandrababu naidu నడుం బిగించారని, త్వరలో బీజేపీ tdp తో పొత్తు కుదుర్చుకుంటుందని, tdp లేకపోతే బీజేపీకి ఏపీలో మనుగడ లేదని, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో chandrababu naidu స్నేహస్తం కోసం బీజేపీ తాపత్రయపడిందని డప్పుకొట్టింది. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి మరుసటి రోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశారు. రాష్ట్రానికి సంబంధించిన కొన్ని బిల్లుల విషయాన్ని ఆయన వద్ద ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాయం చేయాలని కోరారు. ప్రధానమంత్రి కార్యాలయం కూడా ఇదే విషయాన్ని వెల్లడించింది. వాస్తవ విషయం ఎలా ఉంటే పచ్చ మీడియా మరో విధంగా రాసుకొచ్చింది. త్వరలో ఎన్నికలు జరగబోతున్నందున జగన్మోహన్ రెడ్డికి ఏపీలో గెలిచే పరిస్థితి లేదని, అందుకే నరేంద్ర మోదీని కలిశారని, తన మీద ఉన్న కేసుల నుంచి ఉపశమనం వంటి విషయాలను ప్రస్తావించారని, కానీ నరేంద్ర మోదీ ఇందుకు ఒప్పుకోలేదని, చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డిని చివాట్లు పెట్టారని tdp అనుకూల మీడియా ఈనాడు రామోజీరావు రాసుకొచ్చాడు. అంతేకాదు, దీనికి బ్రహ్మాండంగా నాడు రంకెలు నేడు సలాములు అని శీర్షిక పెట్టాడు. కానీ ఇక్కడ ఆ tdp అనుకూల మీడియా మర్చిపోయింది ఏంటంటే, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో chandrababu naidu అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో విచారణ ఖైదీగా ఉన్నప్పుడు nara lokesh దగ్గుబాటి పురంధేశ్వరిని వెంటబెట్టుకుని మరీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు.
ఆ తర్వాత కొద్ది రోజులకు Chandrababu Naiduకు బెయిల్ వచ్చింది. లేకుంటే chandrababu naidu రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే మగ్గాల్సి వచ్చేది. మరి అప్పుడు nara lokesh అమిత్ షాను కలిసినప్పుడు tdp అనుకూల మీడియా ఏం రాసింది? వారిద్దరి కలయికను ఎలా సమర్థించింది? మరి ఇప్పుడు ఇదే జగన్ నరేంద్ర మోదీని కలిస్తే ఎందుకు ఆ స్థాయిలో రంకెలు వేస్తోంది? ఇది బుర్ర బద్దలు కొట్టుకునేంత చిక్కు ప్రశ్న ఏమీ కాదు. ఇక్కడ tdp అనుకూల మీడియాని న్యూట్రల్ ముసుగులో రాజకీయాలు చేస్తోంది. ఒక పార్టీకి అనుకూలంగా రాతలు రాస్తుంది, అంతే, అంతకు మించి ఏమీ లేదు.